Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ఈ రోజుల్లో ముక్కుసూటిగా ఎవరైనా మాట్లాడితే అవతల వ్యక్తికి నచ్చదంటారు. సో అలా ముక్కుసూటిగా మాట్లాడే ఒక వ్యక్తి, సో ఏ ప్రశ్న అడిగినా ఎలాంటి జవాబైనా చెప్తా అంటూ రెడీగా ఉన్న వ్యక్తి మన feroz khan గారు ఈరోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్. సో ఆయనతో మాట్లాడి రాష్ట్ర విశేషాలు కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం, good afternoon.
Good evening, good afternoon.
Good afternoon. Yeah, excellent,
Yeah sir, బాగున్నారా? So first of all నిజంగా అంటే బయట క్రౌడ్ అంతా చూసాక నాకు నిజంగా mind blowing.
thank you.
అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఇంతమంది ఉండరేమో. సో ఓకే, వాళ్ళందరినీ పక్కన పెట్టితే యాజ్ ఏ యాంకర్గా నేను ఇక్కడికి వచ్చి అడగాల్సిన కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి కాబట్టి అవేవి లేకుండా అడిగేస్తున్నాను. so మీరు కూడా ఆనెస్ట్గా చెప్తారని తెలుసు.
Most welcome, most welcome.
సో అలా మీలాంటి వాళ్ళ కోసమే మా లాంటి జర్నలిస్ట్ కూడా వెయిట్ చేస్తున్నారు. రైట్ సార్, కేసీఆర్ గారు కేటీఆర్ గారు డైరెక్ట్ పాయింట్, మరొక 10 years మేమే పాలిస్తాం, మాకు పోటీ ఎవరు లేరు అని అంటున్నారు. సో దానికి మీరు సమాధానం ఏం చెప్తారు?
ఇప్పుడు పరిస్థితి చూస్తే బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ నంబర్ 1 పొజిషన్లో ఉన్నది, నంబర్ 2లో కాంగ్రెస్ ఉన్నది, నంబర్ 3లో బీజేపీ ఉన్నది. రైట్? ట్రయాంగులర్ ఫైట్ 223లో అవుతుంది. దానిలో ఇవాళ టాప్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళకు అడ్వాంటేజ్ ఏమంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నది, మషినరీ ఉన్నది, పోలీస్ ఉన్నది, అండ్ ఇంకా వాళ్ళ దగ్గర ఆర్గనైజేషన్ ఉన్నది. రైట్?
రైట్,
ప్రామిస్లు చెప్పింది అమలు కాలేదు. ప్రతి ఒక్క స్కీమ్లో ఒక స్కామ్ ఉన్నది, అది డిబేటబుల్, తర్వాత మాట్లాడదాం.
ఓకే,
సెకండ్లో కాంగ్రెస్ ఉన్నది. అండ్ కాంగ్రెస్ 1 పొజిషన్లో రావాలి అంటే టోటల్ యూనిటీ, కోఆర్డినేషన్ అండ్ ఒకటే ఫేస్తో పోవాలి పబ్లిక్లో. పబ్లిక్లో చైతన్యం, అవగాహన చేస్తే తప్పకుండా సెకండ్ నుంచి 1 వస్తారు.
అవును,
కానీ అది కొద్దిగా మేనేజ్ అవుతలేదు. సో డిస్ట్రిక్ట్ వైజ్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్కి ఇడ్సేయాలి. For example Nalgonda, Nalgonda Uttam Kumar Reddy, Komatireddy, ఇంకా జానారెడ్డి ఇడ్సేయాలి.
okay,
12 సీట్స్ 10 గెలిపియాలి.
ఓకే,
100 కోట్లు కానీ 200 కోట్స్ కానీ మీరు చూసుకోవాలి. టికెట్ కూడా మీరే డిసైడ్ చేసుకోవాలి. ఫైనల్ చేసుకొని మాకు ఇవ్వాలి, గెలిపించుకొని తీసుకురావాలి. ఖమ్మం బట్టి, కరీంనగర్ పొన్నం ప్రభాకర్, జీవన్ రెడ్డి సాబ్, శ్రీధర్ బాబు మీరు చూసుకోవాలి. ఇక్కడ మెదక్ డిస్ట్రిక్ట్ జగ్గారెడ్డి సాబ్ మీరు చూసుకోవాలి, గీతారెడ్డి మేడం మీరు చూసుకోవాలి. ఇట్లా ప్లానింగ్ చేసి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో పెద్ద పెద్ద మేధావులు ఇంకా కాంగ్రెస్ పార్టీకి డబ్బులు పక్క పెట్టేయి, చెమటా పక్క పెట్టేయి, రక్తం పెట్టిన క్యాండిడేట్లు ఉన్నారు.
అవును,
వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చేసి వాళ్ళకు ఆ స్థాయి ఇచ్చేస్తే 100% బీఆర్ఎస్ సెకండ్, కాంగ్రెస్ 1.
ఓకే.
అది అయితేనే అది కాకపోతే మళ్ళీ టీఆర్ఎస్ హ్యాట్రిక్ కొడుతుంది.
మీరు చెప్పేది సో ఒకవేళ మళ్ళీ హ్యాట్రిక్ కొడితే సో కాంగ్రెస్ అనేది మళ్ళీ ఏం చేస్తుంది? ఇలాగే పోటీ చేస్తుందా? ఇంకా మేము మరి పోటీ చేయలేకపోతున్నాం, వీళ్ళని తట్టుకోలేమని ఆగిపోతుందా?
కాంగ్రెస్ ఆగదు, అది 130 years party, అది ఆగదు. కానీ జోష్ వెళ్ళిపోతుంది. ఏదైనా గెలవాలి కాంగ్రెస్కి, ఏదైనా పూర్వ వైభవం తీసుకురావాలి అంటే ఇదే రైట్ టైం.
ఈ జోస్ అనేది ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి మాట్లాడుతున్నా. సో జోస్ అంటే రేవంత్ రెడ్డి గారు, ఫిరోజ్ ఖాన్, వీళ్ళే కాంగ్రెస్ జోస్ చాలామంది ఇప్పుడు పబ్లిక్లో.
ఎస్,
అంటే ఆ జోస్ వెళ్ళిపోద్దంటే మీరు వెళ్ళిపోతారా బయటికి?
నో నో నో, కాంగ్రెస్లోనే ఉంటాం, కానీ ఆ పబ్లిక్లో ఎంథూజియాజం వెళ్ళిపోతుంది, ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఉన్నది అంటే కాంగ్రెస్ మొత్తం యునైటెడ్ అయిన తర్వాత పబ్లిక్లో పోతుంటే, పబ్లిక్కి అవగాహన చేస్తుంటే, చైతన్యం చేస్తుంటే వాళ్ళకు ఒక హోప్ ఇస్తున్నాం మేము.
ఓకే.
అండ్ రియాలిటీగా మనం చూస్తే తెలంగాణ బంగారు తెలంగాణ అని చిప్ప తెలంగాణ అయింది, నంబర్ 1.
ఓకే.
సర్ప్లస్ స్టేట్ అప్పుల స్టేట్ అయింది.
Okay.
Right from SC, ST, BC, minority ఎక్కడ కూడా చూడు 100 స్కీమ్లు ఉన్నాయి, కానీ గ్రౌండ్ మీద అమలు అయితలేదు. సింపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. దళిత్ బంధు, దళిత్ బంధు అని ఒక పెద్ద డ్రామా నడుస్తుంది.
ఓకే.
9 years దళితులకు ఏం చేయలేదు. సీఎం కానీ 3 acres కానీ ఏదైనా కానీ అన్ని బట్టెబాజ్ మాటలు మాట్లాడినారు. లాస్ట్ ఎలక్షన్ ఇయర్ వస్తేనే సెక్రటరియట్ పేరు బిఆర్ అంబేద్కర్ పెట్టేసినాడు, 125 feet Ambedkar statue పెట్టేసినాడు, దళిత్ బంధు అని చెప్పినాడు. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్లో పోతే నాంపల్లిలో 7,000 ప్లస్ ఫ్యామిలీస్ దళిత్స్ ఉన్నారు.
Okay.
Right, more than 25,000 Dalit population నా నాంపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నది. దళిత్ బంధు ఎంతమందికి వచ్చింది? ఉట్టి 90, 90, ఓన్లీ 90 దళిత్ బంధు ఇస్తున్నాం.
ఓన్లీ 90.
టీవీ ఛానల్ ఓపెన్ చేస్తే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, దళిత్ బంధు మాకు దొరికింది. నేను అడుగుతున్నా 24x7 నేను పబ్లిక్లో ఉంటా, దళిత్ బంధు అసలు ఎవరికి దొరికింది? ఆ 90 మందికి ఎవరు దొరికింది? వాళ్ళు లంచం ఇచ్చినారు, ఎమ్మెల్యేస్కి డబ్బులు ఇచ్చినారు, కార్పొరేటర్స్కి డబ్బులు ఇచ్చినారు, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్లకు డబ్బులు ఇచ్చినారు. దాని తర్వాత అది వచ్చింది. ఎవరికి వచ్చింది? వాడు బిజినెస్ పెట్టుకోలేదు, వాడు తాగుతున్నాడు, కార్డ్స్ ఆడుతున్నాడు. ఇది పరిస్థితి. అన్ని లంగా అడ్వర్టైజ్మెంట్లు చూపిస్తున్నారు. మైనారిటీస్ విషయంలో వద్దాం. నేను ఒక సెక్యులర్ పర్సన్, నాకు రిలీజన్తో ఏం సంబంధం లేదు, కానీ జస్ట్ మీకు ఎగ్జాంపుల్ ఇవ్వడానికి చెప్తున్నా.
సరే,
12% రిజర్వేషన్ అన్నారు, ఎక్కడున్నది 12%? వక్ఫ్ బోర్డ్కి జ్యుడిషియరీ పవర్ అన్నారు, ఎక్కడున్నది? డబల్ బెడ్రూమ్లు అన్నారు, ఎక్కడున్నది? ఉద్యోగాలు చెప్పినారు, ఎక్కడున్నది?
సూపర్ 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 అన్న, ఇవన్నీ భలే చెప్తున్నారు.
లోన్లు ఇస్తామన్నారు, ఎక్కడున్నాయి?
ఒక నిమిషం, ఇవన్నీ మీరు చెప్తున్నారు, చాలా బాగుంది. కానీ ఇవన్నీ ప్రజలకు తెలియదా?
ఎలా ఉందంటే 5 years 5 సంవత్సరాల పాలనలో 4 సంవత్సరాలు మనం అవినీతి చేసినా ఒక్క సంవత్సరం మనం ఏం చేస్తామో దాన్నే చూస్తున్నారు ప్రజలని ప్రతి ఒక్క నాయకులు అనుకుంటారు అనమాట.
100%.
సో అది ఎందుకని?
100% మీరు చెప్పింది మాట రైట్. కానీ అలా వాస్తవంగా ఏమవుతుంది, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ అందరికీ టీఆర్పీ కావాలి, అందరికీ కవిత ఫిలిం కావాలి, అరవింద్ ఫిలిం కావాలి, బండి సంజయ్ ఫిలిం కావాలి, రేవంత్ రెడ్డి ఫిలిం కావాలి, మోదీ ఫిలిం కావాలి, అమిత్ షా ఫిలిం కావాలి. మీరందరికీ ఫిలింలు కావాలి. మీకు రియల్ ఇష్యూస్ మీరు మాట్లాడతా లేరు. ఏదైనా ఫాల్తూ ఇష్యూ అది హెడ్లైన్స్ అయిపోతుంది. సో పబ్లిక్కి రియల్ ఇష్యూస్ మీద అవగాహన చైతన్యం చేస్తలేం.
ఓకే.
అది చేయాలి అంటే యునైటెడ్గా పోవాలి. ఇప్పుడు కాంగ్రెస్లో యూనిటీ లేదు అని బీజేపీ అగ్రెసివ్గా పోతుంది. బీజేపీది ఏం పాయింట్ ఉన్నది? తోక నెత్తి ఉన్నది, కొమ్ము ఉన్నది, తోక ఉన్నది బీజేపీకి. బీజేపీ దగ్గర ఏమున్నది? ఉట్టి పొలిటికల్ పోలరైజేషన్ చేస్తున్నారు వాళ్ళు. దానికంటే ఎక్కువ ఏం మాట్లాడుతున్నారు? ఏదైనా సెంటర్ నుంచి ఫండ్లు తీసుకోవచ్చినారు తెలంగాణకి, లేకుంటే తెలంగాణకి ఏదైనా ఎక్కడ గెలిచినారా భయ్?
మొన్న ఎలక్షన్లో మేము గెలిచాము. సో కాంగ్రెస్
ఏం గెలిచినారు చెప్పు, ఏం గెలిచినారు?
సో మొన్న
ఆ హుజూరాబాద్ స్టోరీ వేరేది, అది ఈటెల రాజేందర్, అది ముఖ్యమంత్రి వర్సెస్ ఈటెల రాజేందర్, అది సెల్ఫ్ రెస్పెక్ట్, ఈగో ఫైట్. దానిలో బీజేపీ ఏం తిప్పికింది? ఆ మొన్న రాజగోపాల్ రెడ్డి కంటెస్ట్ చేసినాడు, మునుగోడు రాజగోపాల్ రెడ్డి డబ్బులు పెట్టినాడు, 200 కోట్లు పెట్టినారు కాబట్టి 80,000 ఓట్లు వచ్చినాయి. మాకు 50 కోట్లు ఇవ్వండి, శ్రవంతి గెక్కి గెలిపించి చూపించేది. కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవు. కేసీఆర్ గెలిచినాడు, 200 కోట్లు పెట్టి గెలిచినాడు. 80 ఎమ్మెల్యేస్, మినిస్టర్లు అందరూ బియర్ బాటిళ్ళు, మటన్లు, చికెన్లు, ధోతి, లుంగి, బంగారం, బండి, ల్యాప్టాప్లు ఇచ్చి గెలిచినారు కదరా అన్న. ఎన్ని స్కీమ్లు చేస్తున్నారు కదరా భయ్.
10 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవంటే ఎలా నమ్ముతాం?
లేవు, ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినారు, బట్టబాజ్ వాళ్ళు.
ఓకే.
టీఆర్ఎస్ తీసుకున్నది వెళ్ళిపోయినారు, దోచుకున్నారు, దోచుకున్న వాళ్ళు వెళ్ళిపోయినారు.
దోచుకున్నారు, వెళ్ళిపోయారా?
నిజం కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నది, డబ్బులు లేవు, అది ఆనెస్ట్, ఓపెన్ చెప్తున్నా, డబ్బులు లేవు, డబ్బులు లేవు.
ఓపెన్గా చెప్పేస్తారు, డబ్బులు లేవు.
మాకు కూడా బీజేపీ లాగా అంబానీ కానీ, అదానీ కానీ, టాటా కానీ ఉంటే స్వీప్ చేసేస్తాం. ఈ మొత్తం లొల్లి పంచాయతీ ఏం లేదు. ఆ 2, 3, 4, 5, 6, 7 thousand rupees ఓట్లకు ఇస్తున్నారు, రైట్? మా దగ్గర కూడా డబ్బులు ఉంటే ఈ అన్ని నాటకాల వద్దు మాకు కూడా, సోషల్ మీడియా వద్దు మాకు, ప్రింట్ మీడియా కాదు, ఎలక్ట్రానిక్ మీడియా కాదు, ఏం కాదు. పబ్లిక్ మీటింగ్లు పెడతాం, గల్లీలో పోతాం, పంచుతాం, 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 తాకిపిస్తాం, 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 గెలుస్తాం. కానీ అది లేవు కదా మా దగ్గర. మునుగోడు ఎలక్షన్లో చూడలేదు, స్రవంతి పోయి కాలు మోకుతుంది, అవతల పార్టీ బియర్, విస్కీ, బంగారం, ల్యాప్టాప్ ఇస్తున్నారు, మా దగ్గర లేదు అని కాలు మొక్కినాం కదా.
కాలు మొక్కిన తర్వాత కూడా ప్రజలు కాలు మొక్కినం సెల్ఫ్ రెస్పెక్ట్, జీవితం అంకితం చేస్తా అంటే పబ్లిక్కి అర్థం కాలేదు. మొత్తం డబ్బులు మందు అర్థమైంది కదా పబ్లిక్కి. సో పబ్లిక్కి చైతన్యం చేయాలి కదా. చైతన్యం చేయాలి అంటే యునైటెడ్ పోవాలి కదా.
రైట్ అన్న.
మా దగ్గర గ్రేట్ లీడర్స్ ఉన్నారు, right from Revanth Reddy, Uttam Komatireddy, Hanumantharao, Bhatti, Jeevan Reddy, Jaggareddy, top class Seethakka, Jabardasth leaders ఉన్నారు.
Feroz Khan మర్చిపోను అన్న.
Feroz Khan 100 కింద ఉన్నా నేను, కానీ చాలా గట్టిగా ఉన్నా.
ఓకే.
వీళ్ళు పెద్ద పులి,
వీళ్ళందరినీ మొయ్యాలంటే కింద బేసిక్ కరెక్ట్గా ఉన్నారా?
చెప్తున్నా కదా, వాళ్ళు అందరు పెద్ద పులినే చిన్న పులి.
ఓకే. మొత్తానికి పులిలేని ఒప్పుకున్నారు.
100% ఉన్న పులి.
కానీ అన్న నాకు ఒక క్వశ్చన్ ఉండిపోయింది గత 10 సంవత్సరాలు 9 years నుండి. సో తెలంగాణ వచ్చింది కేసీఆర్ వల్ల లేదంటే కాంగ్రెస్ వచ్చిందా?
Two
అంటే డైరెక్ట్గా మాట్లాడుకుంటే KCR తెచ్చాడా, కాంగ్రెస్ ఇచ్చారా?
things. కేసీఆర్ మొత్తం పైర్వీ చేసినాడు. సోనియా గాంధీ కాల్ మొక్కి మర్జ్ చేస్తా, విలీనం చేస్తా చెప్పి చాణక్యలాగా డ్రామా చేసి ఏదో everything is fair in love and war ఆ పద్ధతిలో కేసీఆర్ తెచ్చినాడు.
okay. ఓకే.
కానీ అమ్మ తోడు ఇచ్చింది సోనియా గాంధీ కదా, ఒక అమ్మ ఇచ్చింది.
అందుకే అన్న అడుగుతున్నాను.
సో నేను Feroz Khan ఇద్దరికి 50-50 ఇస్తా. కేసీఆర్కి 50 ఇస్తా, సోనియమ్మకి 50 ఇస్తా. కానీ ప్రజలకు అడుగుతా, 10 years 50 వాళ్ళకు ఇచ్చినారు, బంగారుకి చిప్ప తెలంగాణ చేసినారు. ఇప్పుడు 50 వాళ్ళకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అవకాశం. మేము చేయకపోతే జీవితం మొత్తం టీఆర్ఎస్కి గెలిపి, బీఆర్ఎస్కి గెలిపి, అంతే.
సూపర్.
ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, స్కీమ్లు అమలు అయితలేదు అని రేవంత్ రెడ్డి పాదయాత్ర నడుస్తుంది తమ్ముడు. అక్కడ బట్టి పాదయాత్ర నడుస్తుంది, ఇక్కడ జగ్గారెడ్డి చేయాలి అని అనుకుంటున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ నల్గొండలో తిరుగుతున్నాడు, జీవన్ రెడ్డి అక్కడ చేస్తున్నారు. వీళ్ళు అందరు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, టీవీలో కనిపించింది, అది గ్రౌండ్లో పోతే టోటల్ డిఫరెంట్ సీన్. మీ కెమెరా పట్టుకొని నాతో తిరుగు, ఇప్పుడు పోదాం. పక్క నాంపల్లి ఉన్నది, ఈ సైడ్ హైదరాబాద్ ఉన్నది, అక్కడ పోతే సికింద్రాబాద్ ఉన్నది, ఇక్కడ పోతే రాజేంద్ర నగర్ ఉన్నది. నువ్వు ఎక్కడ చెప్పు అక్కడ నేను నీకు తీసుకోపోతా. పబ్లిక్కి అడుగుదాం, ఏదైనా స్కీమ్లు వీళ్ళు చెప్పింది అమలు అవుతుంది, లేకుంటే ఉట్టి డ్రామా నడుస్తుంది. Only drama is going on. పబ్లిక్కి చైతన్యం చేయాలి. అది చేస్తేనే బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి కొట్టవచ్చు, లేకుంటే ఇంపాసిబుల్, మళ్ళీ వాళ్ళు పవర్లో వచ్చేస్తారు.
రైట్ అన్న. అండ్ మీ వరకు మాట్లాడుకుంటే వేరే పార్టీల వైపు కూడా ఉండి కాంగ్రెస్ వైపు రావడానికి గల కారణం ఏదైనా ఉందా? అలాగే మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి సడన్గా మళ్ళీ కాంగ్రెస్లోకి రావడానికి, కాంగ్రెసే నా జీవితం, ఇంక కాంగ్రెస్తోనే మేము శాశ్వతం అనే డైలాగులు వస్తున్నాయి. సో దానికి ఏమైనా రీజన్ ఉంది?
Congress secular party, understanding party. ఇప్పుడు నేను ఇంత గట్టిగా వాస్తవంగా ఓపెన్గా మాట్లాడతాను, నా పార్టీకి కూడా నేను చెప్తా. చెప్పిన తర్వాత కూడా నువ్వు ఒక చెప్పండి, ఇప్పుడు దాకా నాకు పార్టీ నుంచి వన్ టైం కూడా ఫోన్ రాలేదు, feroz khan ఇట్లాంటి మాటలు మాట్లాడవద్దు, నువ్వు డిప్లొమాట్ మాట్లాడాలి, ఒక యుద్ధలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ నువ్వు మాట్లాడవద్దు, పార్టీకి ఎప్పుడు ప్రొటెక్ట్ చేయాలి అని ఒక్కసారి కూడా నాకు ఫోన్ రాలేదు. ఇదే డెమోక్రసీ, మన కంట్రీ అంటే డెమోక్రసీ, ఇదే డెమోక్రసీ మా కాంగ్రెస్లో ఉన్నది. ఇది వేరే పార్టీలో ఎక్కడ ఉండదు. ఎంఐఎం నుంచి, బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి, టీఆర్ఎస్ నుంచి ఏదైనా లంగా చింది పార్టీ ఎక్కడ ఉండదు. సో ఇదే అడ్వాంటేజ్ చూసి రేవంత్ రెడ్డి కూడా ఇదే అన్నా, వేరే పార్టీలో ఉన్నా కానీ డెమోక్రసీ కాంగ్రెస్లో ఉన్నది, సామాజిక న్యాయం కాంగ్రెస్లో ఉన్నది. మనం ఏం ఆలోచిస్తారు అది చేయడానికి ఒక అవకాశం ఇచ్చేది పార్టీ కాంగ్రెసే. దానికోసం ఒక పులిలాగా ఇక్కడనే బతుకోవచ్చు అని ఆ ఫీలింగ్ రేవంత్ రెడ్డికి ఉన్నది, ఫిరోజ్ ఖాన్కి ఉన్నది.